మా నాన్న భానుప్రసాద్. నేను పుట్టిన 2 ఏళ్లకే అమ్మ చనిపోయింది. అప్పటినుంచి నాన్న మొరటోడ్లా మారిపోయారని అందరూ అంటూ ఉంటారు. నాన్నంటే ఇంట్లో వాళ్ళందరికీ కాదు, ఊరందరికీ భయం. ఆయన చెప్పిందే వేదం. నాన్నకు నచ్చితే వదులుకోరు, నచ్చకపోతే అసలు పట్టించుకోరు. ఇప్పటి వరకు మా నాన్న నాతో ప్రేమగా మాట్లాడలేదు క్రష్. ఒక్కసారన్నా మాట్లాడకపోతారా అని ఎదురు చూస్తున్నాను. ఇది మా ఫ్యామిలీ ఫోటో.
ఎప్పుడో చిన్నప్పుడు స్కూల్లో మా ప్రిన్సిపల్తో దిగిన ఫోటోలో ఉంది.
మా పెద్ద మావయ్య ప్రసాదరావు, పేకాటంటే మహాపిచ్చి. మా పెద్దత్తయ్య మహాలక్ష్మి, వాళ్ల కొడుకు చిట్టి. చిన్న మావయ్య గిరి 15 సంవత్సరాల క్రితం సంక్రాంతికొచ్చాడు. ఎప్పుడూ నెక్స్ట్ పండగ చూసుకుని వెళ్తానంటాడు. మా చిన్నత్తయ్య శ్రావణి. ఇల్లరికం వచ్చిన మా మామయ్యలంటే ఇంట్లో ప్రతి ఒక్కరికి లోకువే. మా పెద్ద బాబాయ్, మా పెద్ద పిన్ని, మా చిన్న బాబాయ్, మా చిన్న పిన్ని, వాళ్ళ పిల్లలు. ఇదే నా పెట్ కిట్టు.
ఫ్లోలో అన్నా భలే అన్నానే బకరా అని. అసలు ఈ ప్లాన్ అంతా ఇందుదే కదా?
కాదు, మా తాతయ్యది.
దానికి ఏవేవో కళ్ళున్నాయిరా, పెద్ద చదువులు చదివి ఏదేదో చెయ్యాలని. అట్టని దాన్ని పెళ్లి చేసి ఈ ఊళ్ళో తీసుకొచ్చి పడేస్తానంటావేమిటి? అది ఆ ఎదవికిచ్చి.
వాడికేంటి తక్కువ? వెతికితే ప్రతి మనిషిలోనూ ఏదో ఒక లోటు ఉంటుందన్న. అక్క చనిపోయిన భూమిని తన కొడుకిస్తానన్న మాట నేను ఇంకా మర్చిపోలేదు. అయినా నా కూతురికి లేని బాధ నీకెందుకు నాన్న?
నీకు నాకు కాదురా, దానికే.
ఏంటది?
అది పట్టణంలో ఎవరన్నా ప్రేమించిందంట్రా.
అమ్మ ముసలోడా, చాలా పెద్ద స్కెచ్ చేశాడు. ఉంటాడుగా ముసలోడు అక్కడ. వీళ్ళందరినీ ఈజీగా మేనేజ్ చేయొచ్చు, కానీ మీ నాన్న మనసులో ఏముందంటావు?
పెళ్లి కొడుకు వస్తున్నాడంటగా, పెళ్ళెప్పుడో? అక్కనిచ్చిన బావకు కూడా చెప్పలేదు.
వాడిని రమ్మంది పెళ్లి చేయడానికి కాదు బావా, ఇక్కడి నుంచి పంపించేయడానికి. నా కూతురు ఒకడిని ప్రేమించినని తెలియగానే కాదు కూడదు అంటే దానికి 18 ఏళ్ళు దాటాయన ధైర్యం చాలు లేచిపోవడానికి. వయస్సులో ఉంది, ఒంటరిగా ఉంది, పక్కనైన వాళ్ళు ఎవరూ లేరు. నాలుగు పిచ్చి మాటలు చెప్పి నమ్మించుంటాడు. దాన్నే ప్రేమనుకుంటుంది పిచ్చిది. అందుకే ఇక్కడ రమ్మన్నాను. ఇంతమంది ఉన్నాం, వాడిని ద్వేషించి ఇల్లంటే అసహించుకునేలా చేసి ఇక్కడి నుంచి పంపించలేమా? నా కూతుర్ని మన వైపు తిప్పుకోలేమా?
అంటే అర్థం ఏంటి? ఆడంటే మనకి ఇష్టం లేనట్టుగా.
అదే కదా ఆయన చెప్పేది.
నీకు అర్థమైందో లేదోనని.
ఒక్కటి మాత్రం ఖచ్చితం బావా, అక్కకిచ్చిన మాట ప్రకారం నా కూతుర్ని ఇంటి కోడలవుతుంది. వస్తున్నాడుగా, రాని.
అమ్మ bomb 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 bomb.
ఏయ్, పేలింది బాంబు కాదు, బస్సు టైరు.
ఈ ఊళ్ళో బస్ పంచర్ అయిందా?
ఏంటి ఈ ఊళ్ళో దిగుతున్నా?
గీడెవడ్రా మనూర్లో దిగుండు?
ఇంకా ఊరుడికి ఊళ్ళో దిగి నీకెంత ధైర్యం రా నీకు?
గా ఊరోడు మన ఊరోని మీద చెయ్యేసిండ్రా.
క్రిష్, ఈ ఊరు వాళ్ళతో వద్దు, వెళ్ళిపోతాం పద. ఈ ఊరు వాళ్ళ గురించి నీకు తెలియదు క్రిష్. క్రిష్,
ఎవడ్రా
నేనే.
నువ్వా? ఏ
బస్సు ఆగింది, దిగాను. సిగరెట్ అంటించుకుంటుంటే కాలర్ పట్టుకున్నాడు. నాకు నచ్చలే, కొట్టా.
నేనొచ్చుడు ఒక్క నిమిషం లేట్ అయి ఉంటే ఏమైతుండేనే ఎరకనా?
ఈళ్ళాగే ఇంకో 10 మంది పడుండేవాళ్ళు.
ఆ ఊర్లో ఎవనింటికొచ్చినవురా?
భానుప్రసాద్ గారు.
గందుకా నీకింత పొగరు? రేయ్, కట్టేర్రా ఈ కొడుకుని. ఎన్ని ఈ బస్సును తీసుకపోని గా ఊరోడొస్తాడా ఇంటోడొస్తాడో చూద్దాం. చల్
అన్నా, మన ఊరికొచ్చే బస్సుని వాళ్ళ ఊర్లో ఆపేసిరంటనా?
ఆగుర్రా. రేయ్, బచాయించుకున్నా అనుకుంటున్నావేమో, నువ్వు మళ్ళీ తిరిగిపోయేది ఈ ఊరు మీదికించే.
నీ ముందు నిలబడ్డానికే భయపడాల్సినోడు నీకెదురొస్తున్నాడంటే చాలా దూరం వచ్చింది బావా.
Brindavanam nice name.
అమ్మాయి గారు వచ్చేస్తున్నారు. అమ్మాయి గారు వచ్చేస్తున్నారు. పెద్దయ్య గారు, అమ్మాయి గారు వచ్చేసారు.
ఆ.
ఏం పిన్ని బాగున్నారా? ఏం బాబాయ్ రమ్మయ్యా డ్రాపా? అరే తాతగారు నమస్కారం. తాతగారు
ఆ? ఆ, ఆ.
ఈయన్ని నేను ఆడుకుంటాను చూడు.
ఆ ఊళ్ళో దిగి ఆ ఊరోడిని కొట్టొచ్చావంట, అంతమగాడివా?
నా గురించి మీరే అంత చెప్పేశాక మళ్ళీ నేను చెప్పుకోవడం బాగోదండి.
పేరేంటి?
కృష్ణ అండి, మా నాన్నగారు పెట్టారు. కొంచెం పాతగా ఉందని కృష్గా మార్చేసుకున్నాను.
ఏం చేస్తుంటాడు మీ ఆ నాన్న?
కృష్ణ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనే పెద్ద కంపెనీలో గుమస్తా అండి.
గుమాస్త కొడుకువా?
అవునండి.
సిటీలో అంతమంది అమ్మాయిలుండగా నా కూతుర్ని ఎందుకు ప్రేమించావు?
అదేంటండి అలా అడిగారు? లోకంలో అంతమంది తండ్రులు ఉండగా నేను ప్రేమించిన అమ్మాయికి మీరే తండ్రి ఎందుకు అయ్యారంటే ఏం చెప్తారు సార్?
గడుసోడే.
ఏం చేస్తుంటావు?
ఇంకా ఏమనుకోలేదు సార్.
ఎలా నచ్చాడా నీకు?
నచ్చకపోవడానికి కారణాలు ఉంటే కానీ నచ్చడానికి కారణాలు ఎందుకండి?
ఆడికి తెలిస్తే కదా చెప్పడానికి.
తీసుకెళ్ళు.
Thank you sir.
అప్పుడు.
రా క్రిష్.
క్రిష్, ఈ రూమ్లో నువ్వు?
ఇందాక మీ నాన్నతో మాట్లాడినప్పుడే అర్థమైపోయింది ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందని.
మా నాన్నలా మాట్లాడినందుకు I'm sorry Krish.
ఇంకెలా మాట్లాడతారు? ఇన్నేళ్ళు నా కూతుర్ని పెంచింది నీకోసమే బాబు, వచ్చి తీసుకెళ్ళంటారా? ప్రపంచంలో ఏ తండ్రైనా మీ నాన్నలాగే మాట్లాడతారు. కొంచెం గట్టిగా ఉంది. అయినా ఫీల్ అవ్వడానికి నేనెవరు ఒరిజినల్ అవర్నా? కాకపోతే ఒకటి, ఇన్నేళ్ళు హ్యాపీనెస్లో హ్యాపీ సిచ్యువేషన్స్లో ఉన్నాను, మొట్టమొదటిసారి ద్వేషం చూస్తున్నాను. చూద్దాం ఇదెలా ఉంటుందో. అయినా నువ్వేంటి ఇంత డల్లుగా? అస్సలు మన గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలో తెలుసా? Come on, cheer up. నీకు విషయం తెలుసా, మా నాన్న ఎప్పుడు అంటుంటాడు, స్టేటులో పెళ్ళిడికొచ్చిన కత్తిలాంటి కుర్రోడిని నేనే అని. నిజం కాకపోతే ఎందుకంటాడులే, అయి ఉంటుంది. అద్ది అలా ఉండాలి మన పక్కన ఉంటే. అవును, ఎన్ని దాటుకుంటూ వచ్చాను, ఓ thanks పడేయచ్చుగా.
బాయ్ ఫ్రెండ్స్కి గర్ల్ ఫ్రెండ్స్ thanks చెప్పరు.
అబ్బో, బాగా డెవలప్ అయ్యావు, గుడ్ గుడ్. అవును, అందరినీ టచ్ చేసావు, మరి ఆడేడి?
ఎవరు?
ఎవడి కోసమైతే నేను ఇక్కడికి వచ్చానో ఆడే నీ బావ.
నీ చెల్లికి కడుపైతే నా ఒక్కడి తప్పే ఎలా వద్దురా?
నువ్వు పెళ్లి చేసుకుంటావని నమ్మి మోసపోయా.
నాకు మీసం మొలవక ముందే భూమి మీద ఆశపడ్డాన్రా. దాన్నే మనువాడతానని ఊరందరికీ తెలుసు. అయినా నీ చెల్లి నాతో పండిందంటే అది నా మీద మోజు పడిందనుకుంటానే కానీ మనసు పడిందని ఎలా అనుకుంటాన్రా? అయినా జరిగిన దానికి నువ్వు నా దగ్గరికి రావాలి కానీ నా మామ దగ్గరికి బయలుదేరావేంట్రా? పక్కూరెళ్ళి కడుపు తీంచేయి, లేదంటే ప్రతిరోజు నీళ్ల కోసం చెరువు గట్టుకెళ్ళే నీ పెళ్ళం తిరిగి రాదు. పడికెళ్ళిన నీ పిల్లలు.
అన్నా, మీకోసం ఎవడో వచ్చాడన్నా.
ఎవడ్రా?
నీ గురించి విని ఏదో అనుకున్నాను, బానే ఉన్నావే.
ఎవడ్రా నువ్వు?
ఓ రకంగా చూసుకుంటే నీ తమ్ముణ్ణన్నయ్య, అదే నీ కాబోయే పెళ్ళానికి కాబోయే మొగుణ్ణి. భూమే,
రాయ్, తప్పు చేశావురా. ఇక్కడికొచ్చే ముందు నా గురించి తెలుసుకొని ఉండాల్సిందే.
నా గురించి తెలిసేట్టు చేయడమే తప్ప ఒకడి గురించి తెలుసుకునే అలవాటు నాకు లేదన్నయ్య.
నేను భూమి ఇంటికి వచ్చానని తెలిసిన నెక్స్ట్ మినిట్ నువ్వు వచ్చి నాకు నీ బలుపును పరిచయం చేస్తావని తెలుసు అన్నయ్య. దానికంటే ముందు నా బలుపుని నీకు పరిచయం చేయాలిగా. నా మాట విని భూమిని మర్చిపో. నాకు తెలుసు అన్నయ్య, కొంచెం కష్టమేనని, కానీ ట్రై చేయి, తప్పదు కదా. భూమి దా. సిటీ నుంచి వచ్చాడు, సాఫ్ట్గా లవర్ బాయ్లా కనిపిస్తున్నాడు అనుకుంటున్నావేమో. క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా, లోపల ఒరిజినల్ అలాగే ఉంది. దాన్ని బయటికి తెచ్చావనుకో, రచ్చ రచ్చ.
ఎందుకు ఆపావు నాన్న? దాని ముందే వాణ్ణి వేసేసేవాణ్ణి.
ఇన్నాళ్ళు మనం ఏం చేసినా నీ మామకు తెలియకుండా జాగ్రత్త పడ్డాన్రా. నీ మామ మనకు మాటిచ్చాడుగా, ఆడే చూసుకుంటాడులే.